హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సూర్యారావు. ఈ వీడియోలో తెలంగాణ బీసీ కమిషన్ ఏర్పాటుకు సంబంధించిన విషయాలు మీతో చర్చించబోతున్నాను. ప్రస్తుత ప్రభుత్వం తెలంగాణ బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. బీసీ కమిషన్ చైర్మన్గా నిరంజన్, మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని చైర్మన్గా నియమించడం జరిగింది. మెంబర్లుగా రాపోలు జయప్రకాష్, పద్మశాలి సామాజిక వర్గం, తిరుమలగిరి సురేందర్, మున్నూరు కాపు సామాజిక వర్గం, బాలలక్ష్మి, గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను బీసీ కమిషన్ మెంబర్లుగా ప్రభుత్వం నియమించడం జరిగింది. నలుగురు నియమించిన ప్రభుత్వం కేవలం మూడు కులాలకే ప్రాతినిధ్యం ఇవ్వడం వల్ల మిగతా బీసీ కులాలంతా కూడా విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నారు. బీసీ కమిషన్లో అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం ఉండే విధంగా, ఎంబీసీలకు సంచార జాతులకు కూడా ప్రాతినిధ్యం ఉండే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నది. కానీ బీసీలు అనగానే ఆ నాలుగు కులాలనే దృష్టిలో ప్రభుత్వం ఉండడం సముచితం కాదని అనేక మంది బీసీ ప్రముఖులు వాపోతున్నారు. దయచేసి బీసీలు అంటే ఆ నాలుగు కులాలే కాదు, అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పించాలన్న దృష్టితో పాలకులు ఉండాలని బీసీ సంఘాలన్నీ కూడా కోరుకుంటున్నాయి. Thank you.